హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే, ఈ రోజు స్వర్ణగిరి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఈ రోజు మొత్తం ఫుల్ వీడియో పెడతా, చూసేయండి మీరందరూ. మనమైతే వచ్చేసినాం స్వర్ణగిరి టెంపుల్కి. మధ్యాహ్నం పూట అయితే రాకూడదు ఈ ఎర్రటి ఎండలో. కానీ ఇది గుడి కట్టిన స్టార్టింగ్లో మేము పోయినాం అనమాట. చాలా బాగుంది. సేమ్ తిరుపతి ఎట్లుందో సేమ్ ఇక్కడ కూడా అట్లానే ఉంది అనమాట. స్వర్ణగిరి టెంపుల్ ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేనంతగా చాలా బాగుంది అనమాట. పోదాం పదండి ఇంకా లోపలికి. మా వాళ్ళైతే ముందర వెళ్ళిపోతారు, నేనైతే వాళ్ళని వీడియో తీసుకుంటూ వెళ్ళిపోయినా. సరదాగా వెళ్తే ఉంటే చాలా బాగుంటది అనమాట. మేమైతే చాలా ఎంజాయ్ చేసినాం. చూసినారా, మా చొక్కగాడు కూడా మమ్మల్ని నన్నే చూస్తా ఉన్నాడు, ఎందుకంటే నేను వాళ్ళని వీడియో తీసుకుంటాం పోతా. తిరుపతిలో ఏడు కొండలు ఎట్లా మెట్ల దారులు ఎట్లా ఎక్కాలో సేమ్ అట్లానే ఉంది. చాలా బాగుంది. మెట్ల మాట మాటలు ఎవ్వరు లేకుండా కానీ పైకి వచ్చిన ఇంత మందిని చూసిన. వీకెండ్స్లో అయితే చాలా మంది వస్తారు. మనకు వీకెండ్స్లోనే కదా సెలవులు వచ్చేటివి అనుకుని మనం వస్తాం, కానీ ఇంతమంది రద్దీలో మనకు దర్శనం అవ్వడమే చాలా కష్టం. అది కూడా ఈ ఎర్రటి ఎండలో అన్నమాట. ఇంత మంది ఉన్నారు అసలు మాకు.
ఇదంతా క్యూ అన్నమాట. లైన్లో నించోవాలి. ఎంతమంది ఉన్నారో చూసినారా? ఇవన్నీ ఫోన్లు ఇవన్నీ పక్కకు పెట్టేసి లైన్లో నించోవాలన్నమాట. ఫోన్లో కూడా అలౌట్ లేదన్నమాట. మా అందరి ఫోన్లు అయితే అక్కడ పెట్టేసినాం, క్యూలో నించినాం. క్యూలో నించిన తర్వాత దర్శనం అవ్వడానికి మాకు గంటన్నర 2 గంటలు టైం పట్టింది అనమాట. దర్శనం అయితే చాలా బాగుంది. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎట్లున్నారో ఇక్కడ కూడా అట్లానే ఉన్నాడు అనమాట. కానీ వీకెండ్స్లో అయితే అస్సలు వెళ్ళకూడదు. చాలా బాగుంది. మా దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. ఇంకా గుడి ఇంకా పూర్తి అవ్వలేదన్నమాట. గుడి అయితే చాలా బాగుంది. బయటికి అయితే వచ్చేసినాం అనమాట. అందరి ఫోన్లు తీసేసుకొని చాలా బాగుంది వ్యూ అయితే. చాలా మంది ఇట్లా సెల్ఫీ ఫోటోలు అన్ని దిగుతున్నారు అనమాట. మేము కూడా ఎక్కడ దిగాలా అని ఆలోచిస్తున్నాం అనమాట. ఇక్కడైతే హనుమాన్ బాగున్నాడు, చాలా బాగున్నాడు. ఇక్కడ కూడా మేము సెల్ఫీలు దిగినాం అనమాట. ఇక్కడకైతే ఒక పెద్ద గంట ఉందన్నమాట. ఈ గంట 3 సార్లు కొడితే మనం అనుకున్న కోరికలు మనసులో కోరుకొని ఆ గంట కొడితే అనుకున్న కోరికలు నెరవేరుతాయంట. చాలా మంది కొడుతున్నారు. మేము కూడా ట్రై చేసినాం అనమాట. పైనుంచి అయితే వ్యూ చాలా బాగుంది. సాయంత్రం పూట వస్తే మాత్రం లైటింగ్లతో చాలా బాగుంటది. ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసుకోవాలి అని అనుకుంటే సాయంత్రం పూట రావచ్చు, చాలా బాగుంటది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసినాం అనమాట. మీకు ఈ వీడియో గిట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎంతమంది స్వర్ణగిరికి వెళ్ళినారో. కోనేరులో ఎంత బాగున్నాడో కదా విష్ణుమూర్తి, చూస్తా ఉంటుంటే ఇంకా ఇంకా చూడాలని అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది.
ॐ नमो नारायणाय।
నా ఫుల్ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్లో ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. మీలో ఎంతమంది స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళినారో చెప్పండి.